ఈ వీడియో నేను ఎప్పుడో ఒక 6 నెలల తర్వాతనో సంవత్సరం తర్వాతనో చేయాలి. బట్ మెరిట్ లిస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి, అది రేపా సోమవారం అనేది పక్కన పెట్టండి, బట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీంట్లో గెలిచే వాళ్ళు తక్కువ ఉంటారు, ఒకటి అర మార్కుల్లో పోగొట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు, అసలు పోటీ ఇవ్వలేకుండా చతికిల పడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈరోజు నాతో జర్నీలో ఉన్న ఒక స్టూడెంట్, అంటే దాదాపుగా నాకు ఒక 7 ఇయర్స్ పాటు పరిచయం అనమాట. ఒకే మాటలో ఏమన్నా అంటే, సార్ ఇంత గందరగోళం DSC గతంలో ఎప్పుడైనా జరిగిందా సార్, ఇన్ని సమస్యలు పెట్టినారు అసలు, ఇంత మోసం చేస్తారు అనుకోలేదు అన్నాడు. ఇక్కడ ప్రభుత్వం గురించి కానీ లేకపోతే ప్రశ్న విధానం గురించి కానీ వీటన్నిటి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. What we are, okay, నేను కూడా మీ స్థానంలో ఉండి మాట్లాడతాను. 100కు 100 మార్కులు వచ్చి నీకు జాబ్ రాకపోతే అది అదృష్టలోపం. 100కు ఒక 90 వచ్చి జాబ్ రాకపోతే నువ్వు సరైన పోటీ ఇవ్వలేదని. 60-70 మార్కులు వచ్చి నువ్వు జాబ్ తెచ్చుకోలేకపోతే బహుశా నీకు పరీక్ష విధానమే అర్థం కాలేదేమో. ఒక్కసారి చూడండి, గెలుపు రాగానే తీన్మార్ డ్యాన్స్ చేయడం కాదన్న, ఓడిపోయినప్పుడు ఆ ఓటమిని కూడా అంగీకరించాలి. ముఖ్యంగా ఇలాంటి కాంపిటేటివ్ పరీక్షల్లో పెద్ద ఫరకేం పడదు, అంటే జాబ్ రావడానికి రాకపోవడానికి మధ్య గ్యాప్ అయితే ఉండదు. సో 0.1లో కానీ, 0.2లో కానీ, 0.123లో కానీ, 0.111345లో కానీ ఇలా ఎక్కడైనా కట్ కావచ్చు అనమాట. సో ఆ గ్యాప్ వల్ల ఏమవుతుంది, మేబీ మరి మిస్ చేసుకుంటాం. మరి మిస్ చేసుకోవడానికి గల ఆధారాలు ఏంటి? అలాగే ఆ వ్యవస్థలోని లోపాలనే మనం చెప్తే ఈ కారణాలు చెప్పినంతకాలం బాగానే ఉంటుంది, ఓకేనా? ఒకే కారణం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అనుకో, నీదే తప్పని చెప్పి ప్రపంచమంతా వేలెత్తి చూపుతుంది. 2018 DSC రాసిన తర్వాత కొంతమంది పిల్లలు, సార్ 18వ తేదీ 8 ఆరు స్కోర్లు వచ్చినాయి, ఆ పేపర్లోనే 8th class వరకు ఇచ్చాడు, మాకంతా 9th 10th ఇచ్చేసి పేపర్ టఫ్గా ఇచ్చాడు, సో జాబ్స్ అన్నీ కూడా 18వ తారీఖు వాళ్ళకే వచ్చేసాయి అని చెప్పేసి చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. నేను అన్నాను, నోటిఫికేషన్ అయిపోయింది, పోస్టింగ్ ఇచ్చేశారు, నెక్స్ట్ ఏంటి? చదవాలనిపిస్తే చదువు, లేదా మానే, అంతవరకే కదా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, గత 5 ఏళ్లలో నోటిఫికేషన్ రాకుండా ఆపిన అంశాలు జగన, చంద్రబాబా ఇక్కడ పాయింట్ కాదు. 58 60 అయింది, 60 62 అయింది. 2025 వరకు అసలు రిటైర్మెంట్సే లేవు. రిటైర్మెంట్సే లేకపోతే పోస్టులు ఎలా క్రియేట్ అవుతాయి?
ఆవేశంగా మాట్లాడడం కాదు. సార్, తల్లికి వందనం అనేది కేవలం ప్రభుత్వ స్కూల్స్కే ఇస్తే కనుక స్ట్రెంత్ పెరుగుతుంది. ఆ స్ట్రెంత్ పెరిగితే ఆటోమేటిక్గా టీచర్స్ అవసరం అవుతారు, డిఎస్సిలో మంచిగా పోస్టులు ఉంటాయి సార్. ఇక్కడ బాధ్యత కొత్త టీచర్ల మీద ఉంటుంది, ఆల్రెడీ పనిచేస్తున్న టీచర్ల మీద, మనందరి మీద ఉంటుంది. ఇప్పుడు మనలో ఎంతమంది ప్రభుత్వ స్కూల్కే మన పిల్లల్ని పంపిస్తున్నాం ప్రశ్నించుకోండి. నీ ఆదాయం 10,000 అయినా 20,000 అయినా సరే ప్రైవేట్ స్కూల్కే పంపిస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్లో సరైనటువంటి వసతులు లేవు, సరైనటువంటి నాణ్యత లేనటువంటి ఒక భ్రమలో. వాస్తవానికి అక్కడ కూడా బాగా పనిచేసేటువంటి టీచర్స్ ఉన్నారు, వెరీ టాలెంటెడ్. ప్రైవేట్ స్కూల్లో ఎవరుంటారు? DSC కొట్టడం చేతకాక, లేదా DSC మీద అసలు అవగాహన లేక, అసలు ఆ పక్క గవర్నమెంట్ టీచర్ పోస్టుల ఎగ్జామే గురించి తెలియక మిగిలిపోయిన వాళ్ళు ఉంటారు. గవర్నమెంట్ స్కూల్లో ఎవరుంటారు? టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు, అలాగే DSC కొట్టిన వాళ్ళు మాత్రమే ఉంటారు. మరి ఇంత కాంపిటీషన్ తట్టుకొని వచ్చేటువంటి వాళ్ళతో మనం సరిగ్గా పనిచేయించుకోవడం అనేది పేరెంట్స్గా మన బాధ్యత కదా. మరి వచ్చే టీచర్లు కూడా చూడండి, ఈ లోకంలో ఎవ్వరూ సాటిస్ఫాక్షన్లో లేదని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఇందాక ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, sir school assistant social job ఇప్పుడు జాయిన్ అయితే హెచ్ఎం ఎప్పుడవుతాను సార్, ఇంకా పోస్టింగ్ కూడా ఇవ్వలేదు, అప్పుడే ప్రమోషన్ ఎప్పుడు వస్తుందో తెలుసుకోవాలన్న కుతూహలం ఉంది. అదేంటి సార్, అమ్మాయి జాబ్ కొట్టింది కదా, తప్పేంటి అడిగితే? తప్పే తప్పే అడిగితే తప్పే, ఓకేనా? అంతే కదా. ఇప్పుడు నా పెళ్ళి ఫిక్స్ అయిందని నేను మీకు చెప్పాను అనుకో, పెళ్ళి ఎప్పుడు సార్ అని అడగాలి కానీ సార్ నీ కొడుకు పుడతారా కూతురు పుడతారా ఎప్పటిలో పుడతారా సార్ అంటే కోపం వచ్చేది, అవునా కదా? లైక్ this ప్రస్తుత వ్యవస్థలో మనం జాయిన్ అయిన తర్వాత వ్యవస్థ అంతా మనకే అర్థమవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలో మనమే డిసైడ్ చేసుకోవచ్చు. జాయిన్ అయ్యే టీచర్లు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. అలాగే ఇన్ని మార్కులకు జాబ్ వస్తుందని ఇతమిద్దంగా చెప్పలేం, ఎందుకంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి ఏదైనా జరగవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మనం తీర్చిదిద్దుకొని why not 100% అనేటువంటి దృక్పథం మనకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మన ప్రయాణం మొదలవుతుంది. సో చాలామంది ఏ పబ్లికేషన్ చదివారంటే ఏదో పలానా పబ్లికేషన్ చదివాను, పలానా వర్క్ బుక్ ప్రాక్టీస్ చేశాను, పలానా ఇన్స్టిట్యూట్ చదువుకున్నాను, పలానా ఎగ్జామ్స్ రాశాను అట్లా అని చెప్తారు. కానీ ఒక్కరైనా సరే సార్ పలానా టాపిక్ మీద నాకు చాలా వెరీ వెరీ కాంప్రహెన్సివ్ నాలెడ్జ్ ఉంది, అసలు వాడు ఎలాంటి ప్రశ్న అడిగినా కూడా నేను చేయగలను అనేటువంటి ధీమా చాలామందిలో లేదు. ఎలా చదివితే మనం నిజంగానే కాంపిటీషన్లో ఉంటాం సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ తీసుకుంటే అందులో వికాసము, అభ్యసనము, మూర్తిమత్వం, ప్రజ్ఞ ఉంటాయి కదా. అందులో ఫర్ ఎగ్జాంపుల్ ప్రజ్ఞ అనే పాఠం తీసుకున్నాం అనుకో, ఆ ప్రజ్ఞ అనే చాప్టర్లో కొన్ని కాన్సెప్ట్లు ఏమో కష్టంగా ఉంటాయి, కొన్ని కాన్సెప్ట్లు ఏమో ఈజీగా ఉంటాయి. మరి కాంప్రిహెన్సివ్గా చదవడం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర చాలా పబ్లికేషన్ పుస్తకాలు ఉంటాయి, అలాగే టెక్స్ట్ బుక్లు ఉంటాయి, అలాగే సార్ వాళ్ళు చెప్పినటువంటి రన్నింగ్ నోట్స్ కూడా ఉంటుంది, చాలా ఎగ్జామ్స్ ఉంటాయి, చాలా వర్క్ బుక్స్ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ప్రజ్ఞ అనే పాఠాన్ని నువ్వు చదివినప్పుడు ఒక బుక్లో మీ మనసుకు మీరు చెప్పుకోండి, అన్ని పుస్తకాల్లో దాదాపు సేమ్ కంటెంట్ ఉంటుందా లేదా డిఫరెంట్గా అసలు ఈ పుస్తకంలో ఉన్నది ఆ పుస్తకంలో ఒకటి కూడా ఉండదా అట్లా ఉంటుంది? ఆలోచించండి ఒకసారి. దాదాపుగా అన్ని పుస్తకాల్లో కూడా సేమ్ సేమ్ అంశాలు ఉంటాయి. ఉంటే ఒకవేళ 5 to 10% variation ఉండొచ్చు, దాన్ని కూడా ఒప్పుకోవాలి మనం. కొంతమంది బాగా కాంప్రహెన్సివ్గా సమగ్రంగా రాస్తారు, ఇంకొంతమంది రాయలేరు. ఓకే, సో ఒక పుస్తకాన్ని చదివినప్పుడు ఆ ప్రజ్ఞకు సంబంధించినటువంటి ప్రజ్ఞ లక్షణాలేంటి, ప్రజ్ఞ నిర్వచనాలేంటి, ప్రజ్ఞకు సంబంధించి ప్రజ్ఞకు సహజ సామర్థ్యానికి సృజనాత్మకతకు వైఖరికి వీటి మధ్య సంబంధాలు ఏంటి, అలాగే వైయక్తిక భేదాల్లో వ్యక్తంతర్గత భేదాలు, వ్యక్తంతర భేదాలు అంటే ఏంటి, వాటి మీద డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఎలా ఇస్తాడు. తర్వాత ప్రజ్ఞా నిర్వచనాలు చదివిన తర్వాత ప్రజ్ఞా సిద్ధాంతాలు. మరి ప్రజ్ఞా సిద్ధాంతాలు చదివినప్పుడు ప్రతి పాఠం వెనుక కూడా ఆ పాఠంలో వచ్చేటువంటి శాస్త్రవేత్త, అతని దేశము, అలాగే అతను రాసిన గ్రంథము, అలాగే అతనికి రిలేషన్ ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా ఒక దగ్గర రాసుకోవాలి. అది ఎందుకో మన డిఎస్సిలో మనకు అందరికీ అర్థమై ఉంటుంది. సో ప్రజ్ఞా సిద్ధాంతాల తర్వాత ప్రజ్ఞ యొక్క కొలమానం ఉంటుంది. సో ప్రజ్ఞా పరీక్షలు ఉంటాయి. ఆ తర్వాత అభిరుచి, సహజ సామర్థ్యము, సృజనాత్మకత, వైఖరులు, అలవాట్లు, సంజ్ఞానము, ఇలా అన్ని అంశాలు ఉంటాయి. ఒక పుస్తకంలో మనం నీట్గా చదివినామనుకో, దానికి హాఫ్ డే పడుతుందా, 1 డే పడుతుందా, 2 డేస్ పడుతుందా, 3 డేస్ పడుతుందా అనేది అది వాస్తవానికి మనం కష్టపడినటువంటి తీరు, మనం అర్థం చేసుకునేటువంటి తీరు, మన ప్రజ్ఞాస్థాయి మీద ఆధారపడుతుంది. కొంతమంది 1 డేలో అయిపోతారు, కొంతమందికి 1 వీక్ అయినా కూడా కదలదు. అయితే ఈ అంశంలో మనం ఎంత డెడికేషన్ చూపిస్తామనే దాన్ని బట్టే, మీకు తెలియని అంశం ఏం కాదు, మనం బాగా ఏకాగ్రతతో అవధానంతో చదివితే ఒక టాపిక్ని వీలైనంత త్వరగా కంప్లీట్ చేసుకోవచ్చు. దాన్ని మనం నమ్మాలి. మరి అది చదివిన తర్వాత నీ దగ్గర రకరకాల పబ్లికేషన్స్ ఉన్నాయి కదా, అది టెక్స్ట్ బుక్ కావచ్చు, లేదా నోట్స్ కావచ్చు, లేదా DSC కొట్టినటువంటి అక్కోళ్ళు అన్నోళ్ళు చుట్టుపక్కల ఉంటారు, వాళ్ళ దగ్గర బుక్కులు తీసుకొని ఒకసారి ప్రజ్ఞ పాఠాన్ని రెఫర్ చేసినా మనకి ఎక్కడన్నా రెఫర్ చేసినప్పుడు మనకు తెలియని అంశాలు ఎన్ని దొరుకుతాయి? ఒక 5 to 10% అంటే ఒక పేజీకి రావచ్చు. ఆ పేజీనంతా కూడా దీన్ని రాసుకోండి.
ఇట్లా అన్ని పుస్తకాలు రెఫర్ చేసిన తర్వాత మ్యాక్సిమం నీ దగ్గర ఒక సమగ్రమైన మెటీరియల్ తయారవుతుంది. అయితే ఆ ప్రజ్ఞకు సంబంధించిన క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు నువ్వు ఎలా వాటిని ఎదుర్కొంటావు, ఎలా నువ్వు సర్వైవ్ అవుతావు అనేది ఇంపార్టెంట్ కదా. అందుకే ప్రజ్ఞకు సంబంధించిన వర్క్ బుక్స్ కలెక్ట్ చేసుకొని, బిట్స్ కలెక్ట్ చేసుకొని, బోలెడన్ని నువ్వు 1000 ప్రాక్టీస్ చేసినా, 2000 ప్రాక్టీస్ చేసినా, 5000 ప్రాక్టీస్ చేసినా ఏం బాధలే, అన్నీ ప్రాక్టీస్ చేస్తాం. ప్రాక్టీస్ చేసినప్పుడు ఏవైతే తప్పుపోతాయో, ఏవైతే మనం కన్ఫ్యూజ్ అవుతామో, ఏవైతే అసలు అవగాహన లేవనుకుంటామో వాటిని నోట్స్లు రాసుకుంటే అప్పుడు నీ దగ్గర సమగ్రమైన మెటీరియల్ వస్తుంది. ఆ సమగ్రమైన మెటీరియల్ తీసుకున్న తర్వాత దాని నుంచి ఒక షార్ట్ నోట్స్, ఫర్ ఎగ్జాంపుల్ నీ దగ్గర ఒక 50 పేజీల కంటెంట్ వచ్చింది, దాన్ని షార్ట్ ఫామ్లో రాసినప్పుడు ఒక 5 పేజీలకు రావచ్చు లేదా 10 పేజీలకు రావచ్చు. ఆ షార్ట్ ఫామ్ ఎలా ఉండాలి అంటే, షార్ట్ నోట్స్ ఎలా ఉండాలి అంటే వితిన్ 5 to 10 minutes లేదా ఒక హాఫ్ అన్ అవర్లో ఆ పాఠం అంతా కూడా ఫాస్ట్గా రివిజన్ చేసుకునే విధంగా ఉండాలి. సో ఏకారక, ద్వికారక, బహుకారక, ప్రజ్ఞా స్వరూప ఇట్లా పేర్లు చెప్పుకుంటాం. సో ఏకకారక బినే, ద్వికారక స్పీర్మెన్, బహుకారక థార్న్డైకు, ప్రజ్ఞా స్వరూపం గిల్ఫర్డ్. సో వాళ్ళకి సంబంధించిన ఇతర అంశాలు కూడా ఫాస్ట్గా రీక్యాప్ చేసుకుంటాం. మళ్ళీ ఇక మానసిక వయసు అంటే ఏంటి, ప్రజ్ఞాలబ్ధి అంటే ఏంటి, మనం వెనక్కి తిరిగి చూసుకోలేనంత పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఏ కాన్సెప్ట్ అయినా అర్థం కాకపోతే ఓకేనా, దాదాపుగా గవర్నమెంట్ టీచర్స్, గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే ప్రతి టీచర్లు కూడా నాలెడ్జబుల్ ఉంటారు. మన ఊర్లో ఉండేటువంటి బీఈడి వాళ్ళు, టీడీసీ వాళ్ళు అందరూ కూడా నాలెడ్జబుల్ పర్సన్సే ఉంటారు. ఒకసారి మీరు ఒక టాపిక్ని డిస్కస్ చేస్తే ఇంకా టాపిక్ మీద మళ్ళీ డౌట్ లేకుండా మనం చదువుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇట్లా ఒక్కొక్క టాపిక్ని మనం కంప్లీట్ చేసుకుంటే నిజంగానే 100 out of 100 అనేది సాధ్యం అనమాట. అసాధ్యమైతే కాదు, కొంచెం కష్టమే, వాస్తవానికి కష్టమే. ఎందుకు జీకే కరెంట్ అఫైర్స్ లాంటివి ఖచ్చితంగా ఇబ్బంది పెడతాయి కాబట్టి. వాస్తవాన్ని చూడండి, మన రాసిన ఎగ్జామ్లో మనకు తెలిసి మనం తప్పు పెట్టిన క్వశ్చన్లు దాదాపుగా అందరికీ ఒక 5 నుంచి 10 క్వశ్చన్లు ఉంటాయి. అలాగే ఒక టాపిక్ని మనం ఏ టాపిక్ అయితే చదవమో ఆ టాపిక్స్ నుంచి క్వశ్చన్లు వచ్చి ఉంటాయి. మరి ఇన్నేళ్ళు ఏం చేసినావు, పలానా టాపిక్ ఎందుకు చదవలేదు అంటే నీ దగ్గర ఆన్సర్ ఉండదు. ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ భరిస్తూ ఓపికగా కొన్నాళ్ళు చదివినా సరిపోతుంది. మరి ఇక మనిషిలో నిరాశావాదం ఉండొద్దు. ఓకే, మొన్న 2006లో DSC, 26లో DSC ఉంటుందా అనే ఒక వీడియో చేశాను. చేసిన దాని కింద కామెంట్, సార్ చెప్పిన విశ్లేషణ చాలా కరెక్టు, ఈయన చెప్పిన ప్రకారం ప్రిపేర్ అయితే బాగుంటుంది, కానీ పోస్టులు అయితే ఈసారి ఉండవు. ఎందుకనంటే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవుతలేరు, తర్వాత స్ట్రెంత్ పెరుగుతలేదు కాబట్టి ఉండదని చెప్తున్నాడు. ఇంత నెగిటివ్గా ఆలోచించడం ఎందుకు? ఇప్పుడు వస్తున్నటువంటి 16,347 మంది టీచర్లు బాగా పనిచేస్తారేమో, వాళ్ళు బాగా పనిచేసి స్కూళ్ళలో స్ట్రెంత్ పెంచుతారేమో. సో స్ట్రెంత్ పెంచిన తర్వాత గవర్నమెంట్ కూడా ఒక మంచి ఆలోచన కలిగి తల్లికి వందనం అనేది కేవలం గవర్నమెంట్ స్కూల్స్కి ఇస్తుందేమో, ఈసారి గవర్నమెంట్ స్కూల్లో మంచి రిజల్ట్ వస్తుందేమో, ఇలా పాజిటివ్గా ఎందుకు ఆలోచించలేము చెప్పండి. సరే, ఒకవేళ లేదనుకుందాం, నోటిఫికేషన్ లేదనుకుందాం, సరే వదిలేసేయి, హ్యాపీగా ఏదైనా జాబ్ చూసుకో. ఉంది అనుకున్న వాళ్ళు చదువుతారు కదా. అలాగే కొంతమంది ఆర్థిక కష్టాల్లో ఉంటారు. సో అలాంటి వాళ్ళకు నేను చెప్పాను, నాన్న ప్రజెంట్ ట్రెండ్ ప్రకారం, ఓకే, ప్రజెంట్ ఉన్నటువంటి ఒక ఏమంటారు రూమర్ అంటారా, పుకార్ అంటారా, లేకపోతే విశ్వసనీయ సమాచారం అంటారా, ఏదైనా పెట్టుకుని దాని పేరు. కానీ సెప్టెంబర్లో టీచర్ పోస్టులు ఇచ్చేటప్పుడు లోకేష్ గారు కానీ బాబు గారు కానీ చెప్తారట, ఏమని, త్వరలో మేము టెట్ పెడతామని చెప్పేసి. నవంబర్లో టెట్ ఉండే అవకాశం ఉందంట. అలాగే నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ ఎలక్షన్స్ ముందు DSC నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉందట. కాకపోతే 4,000 లేదా 5,000 పోస్టుల కంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం. కాకపోతే ఆలోపు రిటైర్మెంట్స్ అనేటివి పెరిగితే, సో ఆలోపు పోస్టులు ఎక్కువ క్రియేట్ చేయగలిగితే పోస్టుల సంఖ్య 10,000 ఉన్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. రెండు పార్శ్వాలు ఉంటాయి ప్రతి విషయానికి కూడా. ఆశావాదం ఉంటుంది, నిరాశావాదం ఉంటుంది. నిరాశావాదం ఉంటే పని ఆపేస్తాం, ఆశావాదం ఉంటే పని కొనసాగిస్తాం. ఒక 3 నెలలు లేదా 2 నెలలు లేదా నెల నువ్వు సిలబస్ బాగా చదివి పెట్టుకున్నావు అనుకో, టెట్ నోటిఫికేషన్ కానీ DSC నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఫాస్ట్గా రివిజన్ చేస్తావు. ఇందాక నేను చెప్పలే సమగ్రత అని, ఒక షార్ట్ నోట్స్ వచ్చేంత వరకు మనము దాన్ని పర్ఫెక్ట్ మెటీరియల్ తయారు చేసేంత వరకు నోట్స్ రాసినాం అనుకో, ఫాస్ట్గా తిప్పగలిగే టాలెంట్ పెంచినాం అనుకో, అప్పుడు 1 మంత్ ఎనఫ్. కానీ నువ్వు ఏం చదువుకోకుండా, అసలు ఎక్కడున్నామో తెలుసుకోకుండా, నేను చదివిందే పరమార్థము, నాకు వచ్చిన మార్కులే గొప్పవి, నా 50 మార్కులకే 60 మార్కులకే జాబ్ రావాలని కోరుకోవడం మాత్రం కరెక్ట్ కాదు కదా నాన్న. ఈ కాంపిటీషన్ పీరియడ్లో నీవు నీ శక్తి సామర్థ్యాల మేరకు కాదు, నీ శక్తికి మించైనా సరే నువ్వు కాంపిటీషన్ ఇవ్వాలి, అప్పుడే నువ్వు కోరుకోగలుగుతావు. కాకపోతే DSCలో 40, 50లు వచ్చిన వాళ్ళకు కూడా జాబులు వస్తాయి సార్ అంటే మిరాకిల్ జరగాలి. ఇందాక మనం లోకల్ నాన్ లోకల్ ఫిలప్ చేసేటప్పుడు సో SC, ST, EWS ఇలాంటి వాళ్ళకు లేదా PH, OH ఇలాంటి వాళ్ళకు ఏదైనా అద్భుతం జరగవచ్చు. వాళ్ళ కేటగిరీలో ఎవరు లేకపోతే 20 మార్కులు కూడా జాబ్ రావచ్చు, తప్పేముంది. కాబట్టి ఈ ఓటమి ఏదైతే ఉందో, ఓకే, ఈ ఓటమి నుంచి మనం హీల్ కావడానికి, రికవర్ కావడానికి వారం పట్టొచ్చు, నెల పట్టొచ్చు, ఒక 3 నెలలు పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు. మామూలు దెబ్బ అయితే కాదు ఇది. ఎందుకంటే 6 ఏండ్లు బాగా కలగని ఉంటాం, జాబ్ వస్తుంది అనుకుంటాం, దానికి తగ్గ శ్రమ కూడా పడి ఉంటాం. మరి వ్యవస్థలోని చిన్న చిన్న లోపాల వల్ల మనం ఓడిపోయామనేటువంటి భ్రమ పడుతుంటాం. వాస్తవానికి ఆ వ్యవస్థకు తగినటువంటి పోటీ నువ్వు ఇచ్చినావా లేదా మాత్రం డిస్కస్ చేసుకో. ఎందుకంటే ఇప్పటికి కూడా కొంతమంది ఫైనల్ కీలో తప్పు ఉంది సార్, మేము టెక్స్ట్ బుక్ చూపిస్తే కూడా మాకు కలిపలేడు సార్. నిజం చెప్పండి, నిజంగా ఫైనల్కి మళ్ళీ మార్చిన తర్వాత మళ్ళీ తప్పులు కనిపిస్తే నీకు ఆ మార్కు పోవడం వల్ల నీ జాబ్ పోద్దనుకుంటే నువ్వు నిజంగా ఈయనే ఉంటావా చెప్పు? వెళ్తావు, వెళ్ళి దాని సంబంధిత అధికారులకు చెప్తావు, ఎక్స్ప్లెయిన్ చేస్తావు, రిక్వెస్ట్ లెటర్ రాస్తావు, తప్పేముంది చెప్పు? లేదా ఆ క్వశ్చను ఎక్స్పర్ట్స్ చేత, ఎంతమంది ఫ్యాకల్టీ లేరు, అందరినీ అడిగి ఒక క్లారిటీ తెచ్చుకుంటావు, తెచ్చుకొని ఫైట్ చేస్తావు. ఇంకొంతమంది సార్ కర్నూలులో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఫేక్ పెట్టినారు సార్, దగ్గర ప్రూఫ్స్ ఉంటే విద్యాభవన్కి వెళ్ళి వాళ్ళకు ప్రూవ్ చేయి, వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. లేదు ప్రూఫ్స్ ఉన్నాయి అయినా సరే అధికారులు పలకడం లేదనుకుంటే ఒక లాయర్ని కన్సల్ట్ అయ్యి హ్యాపీగా కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా న్యాయం తెచ్చుకో. ఎందుకనంటే ఒక విమర్శ చేయడం లేకపోతే ఓడిపోయినప్పుడు ఆ ఓటమిని ఇతరుల మీద నెట్టడం అనేది చాలా సులభమైన విషయం, కానీ దానివల్ల మనకు ఎటువంటి ఉపయోగం ఉండదు. సిగ్మండ్ ఫ్రాయిడ్ కనిపెట్టిన రక్షక తంత్రాలు మన అహాన్ని కాపాడితే తప్పనిచ్చి మనకు సక్సెస్ని అయితే ఇవ్వలేవు. అందుకే మనల్ని మనం పరిశీలించుకోవాలి, మళ్ళీ ఒకసారి పరీక్షించుకోవాలి. సో ఈ ప్రక్రియ అంతా అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా మనం ఏం చేయాలో ఒక డెసిషన్ తీసుకోవాలి. చెప్పాను కదా, ఆర్థిక సౌలభ్యం ఉంటే చదువుకోండి ఒక 3 నెలలు 4 నెలలు, తర్వాత మానేసుకోండి. లేదు నాకు ఒక 2 ఏళ్ళైనా 3 ఏళ్ళైనా మమ్మల్ని సపోర్ట్ చేసే అమ్మా నాన్న అన్నా తమ్ముడు ఉన్నారు సార్ అనుకుంటే నువ్వు ఎంతకాలం చదవచ్చు. అలా కాకుండా ప్రజెంట్ నా ఫ్యామిలీ ఇబ్బందులు పడిపోతుంది సార్ నేను పని చేయకపోతే అనుకుంటే, సో ఇమ్మీడియట్గా మీరు ఏదైనా జాబ్ జాయిన్ కావచ్చు. ఒకవేళ జాబ్లో ప్రెజర్ ఎక్కువ ఉంటుంది అనుకుంటే ఒకవేళ మీరు ఏదైనా ట్యూషన్స్ పెట్టుకోవచ్చు. ఏదైనా సరే పార్ట్ టైం చేస్తూ ఉంటే మనకు కొంచెం టైం ఉంటుంది, ఆ టైం వల్ల మనం ఇంకా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఎంత మంచిగా మాట్లాడినా దీని కింద కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు, తప్పేం లేదు. మీ నిరాశావాదం అనేది ఒక లెవెల్లో ఉంటుంది. గత 6 ఏళ్ల నుంచి నోటిఫికేషన్ లేకపోవడం, సో నోటిఫికేషన్ సడన్గా పడడం, ఎగ్జామ్ డేట్ తెలియకపోవడం, మెరిట్ లిస్ట్ తెలియకపోవడం, రిజల్ట్ కీ ఇవన్నీ అగమ్య గోచరంగా ఒక లెక్కాసారం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేసరికి చాలామందిలో అనుమానాలు రేకెత్తడం అనేది ఏమంటారు కారణభూత్ సహేతుకమైనటువంటి అంశమే కాదనము. కాకపోతే ఈ సొసైటీలో మనం గెలవాలి అంటే మనల్ని మనం తీర్చిదిద్దుకోవడం తప్పనిచ్చి వేరే దారి లేదు. పక్క వాడి మీద మనం బురద చల్లినంత మాత్రాన మనం గొప్ప వాళ్ళైతే కాము. ఇది అర్థం చేసుకుంటే ఇప్పుడు నీ లైఫ్ స్టార్ట్ అవుతుంది. This is Gorukallu Rajasekhar signing off. Thank you.